Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నా స్టైల్లో నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా రెసిపీని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's start. ముందుగా ఒక కడాయిని పెట్టుకుని అందులో మనం ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి వెజిటేబుల్స్ని వేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఇక్కడ క్యారెట్, ఆనియన్ అయితే తీసుకున్నాను. మరి ఇంకా కావాలంటే క్యాబేజ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే క్యాబేజ్ని స్కిప్ చేశాను. ఇందులోనే మనం టేస్ట్కి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనకి కారం తగ్గట్టుగా ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక సీక్రెట్ మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు వెనిగర్, అలాగే ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్, అలాగే ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వెజిటబుల్స్ అన్నీ పట్టించిన తర్వాత నేను ముందుగా ఇక్కడ నూడిల్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. నూడిల్స్ని మనం బాయిల్ చేసుకున్నప్పుడు అందులోనే కొంచెం సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని బాగా ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం మనము ఈ నూడిల్స్ అనేవి మనం బాయిల్ చేసుకుని తీసుకోవాలి. ఈ నూడిల్స్ తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి, లేదంటే బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మనము రెండు స్పూన్స్ యూజ్ చేసుకుంటూ మనం నూడిల్స్ని బాగా కలుపుకోవాలి. అప్పుడే అన్ని మసాలా అంతా కూడా మనకు నూడిల్స్ అనేవి బాగా పడతాయి. ఓకేనా? ఎంతో టేస్ట్ అండ్ సింపుల్గా నూడిల్స్ అనేవి మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను గార్నిష్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవచ్చు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సీక్రెట్ మసాలా పౌడర్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రెసిపీని పోస్ట్ చేస్తాను. అంతేనండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.